వంద రోజుల పాలనలో కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడంలో సక్సెస్ అయిందని కూటమి నేతలు అన్నారు. సంక్షోభంలోనూ సంక్షేమ పాలన కూటమి ప్రభుత్వం వల్లే సాధ్యమైందని జనసేన కార్యాలయంలో ఏర్పాటు చేసి మీడియా సమావేశంలో వారు పేర్కొన్నారు. కేక్ కట్ చేసి కుటుంబ నాయకులు ఒకరికొకరు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు.
శ్రీనివాస్ గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి అమర్నాథ్ రెడ్డి గారికి, ఈ సమావేశం చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చూస్తే చాలా సంక్లిష్టమైన పరిస్థితుల్లో అని నిన్న వరదల్లో చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, అలాగే ఈ రోడ్డులో మోకాళ్ళ లోతుల నీళ్ళలో ఒక తిరిగి ప్రజలకు కనీస అవసరాలైనటువంటి కూడు, గూడు, నీరు, గుడ్డ, మందులు అందజేసి ఎలాంటి కష్టాలు గురించాం. ఈ వంద రోజుల్లో ప్రజలు అంటే ఇసుక దోపిడీ గురించి కానీ, ఎర్రచందనం దోపిడీ గురించి కానీ, కబ్జాల గురించి కానీ, రౌడీల గురించి కానీ, పోలీస్ స్టేషన్లో పంచాయతీల గురించి పరిపాలన మూలంగానే ఇదంతా జరుగుతూ ఉంది. కావున మనమందరం కూడా ఎంతో ఓపికగా ఈ ప్రభుత్వానికి సహకరించి ఈ ఐదు సంవత్సరాలు స్టీల్ ఫ్యాక్టరీ అయితేనేమి, మన కడపకు నీటి సమస్య అయితేనేమి.
రాష్ట్రంలో ఎలాగైతే పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారు ముందు తీసుకున్నారు, అలాగే జిల్లాలో కూడా అనుభవం ఉన్న నాయకులు అందరూ ఉన్నారు. మా సురేష్ ప్రసాద్ గారు, అలాగే కృష్ణారెడ్డి గారు.
వంద రోజులు పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా కడప జిల్లాలో ఉమ్మడి కడప జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో ఈ వంద రోజుల పండుగను విజయోత్సవాన్ని జరుపుకోవడానికి ముఖ్య అతిథిగా మా కార్యాలయానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పాలిట్ బ్యూరో సభ్యులు, కడప జిల్లా తెలుగుదేశం అధ్యక్షులు శ్రీ రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి గారికి, అమర్నాథ్ రెడ్డి గారికి, మా జనసేన పార్టీ అన్ని నియోజకవర్గాలు వచ్చినటువంటి పిఓసీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలైనటువంటి మైదుకూరు ఇన్ఛార్జ్ పందింటి మల్హోత్రా గారికి. విజయోత్సవం ఎంత గొప్పదంటే ఎంతటి విపత్కర పరిస్థితులలో మన రాష్ట్రాన్ని పూర్తిగా ఖాళీ చేసి సర్వనాశనం చేసి మన చేతుల్లో పెట్టినటువంటి సందర్భాన ఈ యొక్క రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి అనుభవించినటువంటి మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో, నాయకత్వంలో మన రాష్ట్రం ఉండడం మన అదృష్టంగా మా జనసేన పార్టీ, మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా భావిస్తున్నారు. అటువంటి నాయకుడు ఉండబట్టే ఈరోజు కనీసం ఇవాళ ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ సర్కార్ అని మనం ఎప్పుడు కూడా చెబుతూ వచ్చాం. ఈ డబుల్ ఇంజన్ సర్కార్లో భాగంగా స్టేట్ లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం వల్ల ఎన్డీఏ ప్రభుత్వం మన పూర్తి అండదండలు మనకి ఇవ్వడంతో మనం ఇవాళ పోలవరానికి నిధులైనా అమరావతికి నిధులైనా మనం సాధించుకోగలుగుతున్నామంటే అది అది మోదీ గారి యొక్క ఆశీస్సులతో, ఆయన దీవెనలతో కూడా ఇది సాధ్యమవుతుంది. ఈ విషయాన్ని సాక్షాత్తు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నోసార్లు తెలపడం జరిగింది. అలాగే ఇవాళ మనం మెల్లమెల్లగా అడుగులేస్తూ నిలబడుతున్న సందర్భాన ఈ యొక్క మనం ఏవైతే సూపర్ సిక్స్ ఏవైతే హామీలు ఇచ్చామో అలాగే ప్రజల ఆకాంక్షలు తగ్గట్టుగా పరిపాలన చేసుకుంటూ సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా పాలన జరుగుతున్న సందర్భాన ఇవాళ అన్ని రకాలుగా కూడా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ముందంజలో పెడుతున్నారు. మన ప్రభుత్వం ముందుకు పోవడం కానీ మన రాష్ట్రం ముందుకు పోవడం కానీ సాధ్యం కాదు. ఆ విషయాన్ని ప్రజలందరూ ఎన్డీఏ ప్రభుత్వంలోకి కూటమి కట్టాం. రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసమే, మా సంక్షేమం కోసం కూడా అభివృద్ధి ఫలాలు అన్ని కూడా అందరికీ అందాలని మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ పనిచేస్తున్నారు. ఇవాళ ఆయన పనిచేసే విధానం ఎలా ఉందంటే పంచాయతీరాజ్ సిస్టంలో పంచాయతీలన్నీ కూడా బలోపేతం కావాలని ఆయన ఈ వరదల్లో ఏవైతే నాలుగు వందల పంచాయతీలకి బాగా దెబ్బతిన్న పంచాయతీలకి ఒక్కొక్క పంచాయతీకి లక్ష రూపాయల చొప్పున కూడా ఆయన తన సొంత నిధుల నుంచి డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది.
వంద రోజుల పరిపాలన పూర్తి చేసిన సందర్భంగా మన సోదరులు జనసేన పార్టీ అధ్యక్షులు కడప జిల్లా కన్వీనర్ సుంకర శ్రీనివాస్ గారు ఆహ్వానం మేరకు వారితో పాటు నగర బీజేపీ కన్వీనర్ మసూద్ రెడ్డి గారు ఒక అవినీతి, అరాచక, అప్రజాస్వామిక పాలనను ఐదు సంవత్సరాలు రాష్ట్ర ప్రజలు చూశారు. వంద రోజుల్లో ఒక పవిత్రమైన ప్రజాస్వామిక ఒక అనుభవం ఉన్న నాయకుడి పరిపాలన ప్రజలు చూశారు. ఎన్డీఏ కూటమి ఈరోజు వంద రోజులు పరిపాలన పూర్తి చేసింది. ఈ ఐదు సంవత్సరాల పరిపాలన, వంద రోజుల పరిపాలన ప్రజలు రాష్ట్రం అంతా కూడా బేరీజ్ వేసుకుంటా ఉన్నారు. చాలా ప్రశాంతంగా, ఆనందంగా మనసు విప్పి మాట్లాడుకుంటా ఉన్నారు. రోడ్లలో ప్రశాంతంగా తిరుగుతూ ఉన్నారు ఈ వంద రోజుల్లో. అంటే గత ఐదు సంవత్సరాలు ప్రజలందరికీ ఒక భయము, భయం ప్రాంతంలో ఏం మాట్లాడితే ఏమవుతుందో, ఏ అరాచకం చేస్తారో అని ఒక భయంతో బతికినారు. మన ఆస్తులు ఉంటాయా, పోతాయా, దోచుకుంటారా, ఎవరితో తిరిగితే ఏమవుతుందో అనే భయంలో నుంచి ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక విముక్తి కలిగించిన పరిస్థితిని చూస్తూ ఉన్నారు.
ఎక్కడ చూసినా ప్రజలు సంతృప్తి, సంతోషం వ్యక్తం చేస్తూ ఉంటారు.
ఇది మంచి ప్రభుత్వం అని.
ఒక మంచి ప్రభుత్వం, మంచి నాయకత్వం, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ భాగస్వామ్యం, రాష్ట్రంలో జనసేన పార్టీ భాగస్వామ్యం, ఒక నీతివంతమైన పరిపాలన. కష్టాల్లో ఉన్నప్పుడు వరదలు వచ్చి కష్టాల్లో ఉంటే అత్యంత వేగంగా సాధారణ పరిస్థితి తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా, అసౌకర్యాలకు గురైన ప్రజలందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలు గురించే సౌకర్యాలు కల్పించి వాళ్ళ నష్టపరిహారం అత్యంత వేగంగా చేసిన పనితీరు డెబ్బై ఐదు సంవత్సరాల్లో వయసులో చంద్రబాబు నాయుడు గారు కానీ అందరూ పడుతున్న కష్టాలు ఇవన్నీ ప్రజలు చూసి ఒక సంతృప్తి, ఒక మంచి ప్రభుత్వం పనిచేస్తుంది ఈ రాష్ట్రంలో అని చెప్పి చూస్తున్న పరిస్థితిని అంతా గమనిస్తా ఉన్నారు. ఏదైతే వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు అధికారంలోకి వస్తారని నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పామో, గతంలో ఎన్నికల కోడ్లో ఉన్న మూడు నెలల కాలం కూడా కలిపి కూడా ఇస్తామని చెప్పిన మాట నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వం.